గారు రాస్తున్నారు, పౌలు గారు రాస్తున్నారు క్రైస్తవ సంఘానికి, ఆయన బిడ్డలైన వారికి రాస్తూ ఉన్నాడు. ఆయన ఏమనంటే చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమతో ఒకరినొకడు సహించాలంట. సహించాలి. ఒకవేళ నీ పట్ల ఏదైనా తప్పిదము చేశాడని తోటి సహోదరి సహోదరుడు సహించు, ఓర్చుకో. అంతేగాని తప్పిదము చేశాడని నీ పట్ల తొందరపాటు కలిగి ప్రవర్తించాడనో, నిన్ను దుఃఖపెట్టాడనో, నిన్ను బాధ పెట్టాడనో, నిన్ను అవమానపరిచాడనో నువ్వు తొందరపడద్దు. సహించమంటున్నాడు. ఎలాగా? దేంతో? ప్రేమతో. చెప్పండి ఎలాగంట? ప్రేమతో ఒకనినొకడు సహించుడి. ఎస్, సహనం కావాలండి. ఈనాడు ఎంతమంది తోటి సహోదరి సహోదరుల పట్ల సహనం కలిగి ఉంటున్నామా? సహనము కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. ఓర్చుకునేవారిగా మనం ఉండాలి. భరించేవారిగా మనం ఉండాలి. ఏమండి, భారాన్ని ఒకరి భారము ఒకరు భరించుకునేవారిగా ఉంటున్నామా? ఆయన బిడలమని మనం చెప్పుకుంటూ ఏమండి ప్రేమ లేని వారిగా, సహించనొల్లని వారిగా, ఏమండి అసహనము చెంది అశాంతితో, అసమాధానముతో, ఏమండి ఈర్షతో, పగతో ఒకని మీద ఒకడు ఏమండి నేరారోపణలు చేసుకునేవారిగా ఉంటే నా ప్రభువుకి అది సంతోషమా? ఏమాత్రం కాదు. ఆయన పిల్లలమైన మనము ప్రేమ కలిగి ఒకరినొకడు సహించుకోవాలంట. నీ పట్ల ఎలాంటి తప్పిదము చేసినా ఒకవేళ అనుకోని రీతిగానో, కావాలనో, ఉద్దేశపూర్వకంగానో నీ సహోదరి సహోదరుడు కానీ, నీ తోటి ప్రియ సహోదరుడు ఎవరైనా సరే నీ పట్ల దురుసుగా ప్రవర్తించి, లేకపోతే నిన్ను ఇబ్బందులు పాలు చేసి నిన్ను హింసించినప్పటికీ మనల్ని ఏం చేయమంటున్నాడు? సహించుకోవాలంట. చెప్పాలి, ఏం చేయాలి? సహించాలి. ప్రేమ ప్రేమ లేకపోతే సహించగలమా? ప్రేమ అన్నింటినీ తాళును. ప్రేమ ఏం చేసిద్దంట? కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తూ ఉంటాం కదా, ఎంత చక్కటి అద్భుతమైన మాటలు మనం చూస్తూ ఉంటాం. చూడండి, ఆ మాటలు ఒకసారి గమనించినట్లయితే ప్రేమ ఎంత అద్భుతమైందో, ఎంత ఆశ్చర్యకరమైందో అక్కడ మనం చూస్తూ ఉంటాం. ప్రేమ గుర్చినటువంటి గొప్ప ఆ వివరణ ఎంత అద్భుతంగా ఆ మొదటి కొరింథీ పదమూడో అధ్యాయంలో నిజంగా రాసిన మాటలు మనం చూస్తే ప్రేమ గురించి అధ్యాయం అంతా ప్రేమే. ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడనే, కాల్చబడుటకు నా శరీరము అప్పగించిన ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడనే. ఏం ప్రయోజనం? ప్రేమ లేకపోతే నాకు ప్రయోజనం లేదు. ప్రేమ దీర్ఘకాలము సహించిద్దంట. హల్లెలూయా. ఏం చేస్తంటండి ప్రేమ? ప్రేమ దీర్ఘకాలము సహించిద్ది. ప్రేమ ఎవరిలో అయితే ఉండదో తోటి సహోదరి సహోదరుల మీద వాళ్ళు సహించలేరు, వాళ్ళు ఓర్చుకోలేరు, వాళ్ళు అసహనం చెందుతారు, అశాంతికి గురైపోతూ ఉంటారు.